Jagan చుట్టూ ఒక కోటరీ, ఆ కోటరీ మధ్యలో Jagan, వాళ్ళ చెప్పినట్టే Jagan వింటారు. ఇది తాజాగా విజయ్ విజయసాయిరెడ్డి గారు చేసిన కొద్ది రోజుల క్రితం చేసిన సంచలన వ్యాఖ్యలు. అయితే ఇప్పుడు Jagan కోటరీ నుంచి ఒక బిగ్ షాట్ పక్కకి వెళ్ళిపోబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఆ కోటరీ అన్నది Jagan పార్టీకి మధ్యన ఉంది అన్న ప్రచారం అయితే సాగుతున్న నేపథ్యంలో అధిక అధినాయకత్వం వరకు అది చేరింది. దాంతో పార్టీ పరంగా సీరియస్ స్టెప్స్ తీసుకోవడానికి కూడా Jagan రెడీ అవుతున్నారు అనేది. Jagan కి నీడగా ఐదేళ్ల పాటు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి అప్పట్లో ప్రభుత్వ సలహాదారుగా వ్యవహరించారు. ఇప్పుడు అధికారం పోగానే ఆయన కీలకమైన పార్టీ స్టేట్ కోఆర్డినేటర్ పదవి ఇచ్చారు. అయితే అనుకున్న తీరున పార్టీ వ్యవహారాలు అయితే సాగకపోవడంతో భారీ ప్రక్షాళన దిశగా అధినాయకత్వం అడుగులు వేస్తుంది అంటున్నారు. ఈ నేపథ్యంలోనే Jagan రాష్ట్ర కార్యవర్గాన్ని కొత్తగా ఏర్పాటు చేయబోతున్నారట. ఇప్పటిదాకా స్టేట్ కోఆర్డినేటర్గా వ్యవహరించిన సజ్జల ప్లేస్లో పులివెందుల్లో కీలక నేతగా ఉన్న సతీష్ రెడ్డిని నియమిస్తారు అనే ప్రచారం జరుగుతోంది. సతీష్ రెడ్డి గత ఏడాది వైసీపీలో చేరారు. ఆయన పాతికేళ్లుగా వైఎస్ఆర్ ఫ్యామిలీకి రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నారు. ఇప్పుడు మాత్రం Jagan మీద ఏగ వాలనీయకుండా చూసుకుంటున్నారు. దాంతో ఆయనకు తొందరలో అత్యంత కీలకమైన పదవి దక్కబోతుందనే ప్రచారం సాగుతుంది. ఆయనను వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించడంతో పాటు స్టేట్ కోఆర్డినేటర్గా కూడా పార్టీ బాధ్యతలు అప్పగించబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా సజ్జలను పార్టీ అనుబంధ సంఘాలను కోఆర్డినేట్ చేసే బాధ్యతలు అప్పగిస్తారట. ఆ విధంగా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన ప్రాధాన్యతను గణనీయంగా తగ్గిస్తూ అదే సమయంలో సతీష్ రెడ్డిని పార్టీ కోసం సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని కూడా చూస్తున్నారు అనేది. అదేవిధంగా జిల్లా కమిటీల్లో కూడా కీలక మార్పులు చేస్తారని అంటున్నారు. పని చేయని వారిని జిల్లా బాధ్యతల నుంచి తప్పించి పనిమంతులకే పదవులు ఇస్తారు అనే ప్రచారం జరుగుతుంది. చాలా చోట్ల వైసీపీ జిల్లా అధ్యక్షులు సైలెంట్గా ఉన్నారు. అదే సమయంలో పార్టీని బలోపేతం చేసే విషయంలో ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు. దాంతో అలాంటి చోట వాయిస్ బలంగా వినిపించే వారిని తీసుకురావాలని కూడా చూస్తున్నారట. మొత్తం మీద చూసుకుంటే వచ్చే వారంలో వైసీపీలో భారీ ప్రక్షాళన దిశగా కార్యాచరణ ఉంటుంది అనే ప్రచారం జరుగుతుంది. దాంతో వైసీపీలో సీరియస్ మార్పులకు Jagan సిద్ధమవుతున్నారు అనే సంకేతం కూడా కనిపిస్తుంది. అదే సమయంలో ఆయన పార్టీ కేడర్తో, లీడర్తో నేరుగా కనెక్షన్ పెట్టుకోవాలని చూస్తున్నారు అని అంటున్నారు. రానున్న రోజుల్లో జిల్లా పర్యటనకు వెళ్ళబోతున్న క్రమంలో గ్రౌండ్ లెవెల్ రియాలిటీస్కి తనకు ఎలా ఉండి అది తెలియాలి అనే ఉద్దేశంతో ఈ మార్పులకు శ్రీకారం చుట్టబోతున్నారు Jagan అనేది విశ్వసనీయంగా అందుతున్న సమాచారం.